డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బి గన్నవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి గన్నవరంలో నా క్యాంప్ ఆఫీస్ నందు జనసేన పార్టీలోకి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి చేరడం చాలామంది చేరడం జరిగింది. అందులో ముఖ్యంగా రెండు మూడు సామాజిక వర్గాలు ఎస్సీస్, బీసీస్, ఎస్టీస్ కూడా జాయిన్ అయ్యారు. అయితే గత కొంతకాలంగా వాళ్ళు ఏవైతే ఆ పార్టీలో ఉండే ఇబ్బందులకు గురవుతున్నారో, ఆ పార్టీలో వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగాయో వాటిని వాళ్ళు ఇక్కడ వివరిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ఈ భారతదేశంలో హండ్రెడ్ స్ట్రైక్ రేట్ తోటి నిలబడినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల నుంచి ఈ పార్టీలోకి రావడం జరుగుతుంది. అయితే గత కొంతకాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి అంటే, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఇక్కడ చేస్తున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా వృద్ధిలో ఉన్నదనేది ప్రతి ఒక్కరు గమనించడం జరుగుతుంది. ఎవరికైనా ఇబ్బంది కలిగితే, ఎవరికైనా అన్యాయం జరిగితే దానికి ముందుండి జనసేన పార్టీ తరఫున వారికి న్యాయం జరిగేటట్లు చేయటం ప్రధానమైనటువంటి అంశంగా భావిస్తున్నాను. ఆ క్రమంలో పార్టీలకు అతీతంగా ఈ నియోజకవర్గంలో C M relief fund Janasena party, Telugu Desam party, B J P party, Y S R C P party అనే భేదాభిప్రాయం ఏది లేకుండా ఎంతోమందికి లబ్ధిదారులకి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. అయితే రీసెంట్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఒక నలుగురు వ్యక్తులకి సీఎం రిలీఫ్ ఫండ్, ఒక వ్యక్తి అయితే దొడ్డవారం, మామిడికుదురు మండలం దొడ్డవారం ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆయన వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా కూడా ఆ బాధితుడి యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని తనకి ఆ సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా అంబాజీపేట మండలంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఇద్దరు, ఆ ఇద్దరికి కూడా ఒకరికి మూడు లక్షలు, ఒకరికి లక్ష చేంజ్ ఇవ్వడం జరిగింది. అయితే మానవత్వంతో చేస్తున్నటువంటి ఈ సహాయాన్ని కూటమి ప్రభుత్వం ప్రజల పట్ల ఏ విధమైనటువంటి వివక్ష చూపకుండా చేస్తున్నటువంటి సహాయం కదా. దీన్ని కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు అసలు దాని ప్రాసెస్సే తెలియనటువంటి వ్యక్తులు లేనిపోని అవాకులు సవాకులు మాట్లాడటం జరిగింది. దానికి సరైనటువంటి బుద్ధి చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు కూడా ఈక్వల్గా నడుస్తున్నాయి అనేది చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం. ఎందుకనంటే మా అధినాయకులు జనసేన పార్టీ అధినేత అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మేము ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి సమస్యను మా సమస్యగా భావించి అందరికీ సమస్యలు పరిష్కారం చేయడమే కాకుండా సంక్షేమం, డెవలప్మెంట్, రోడ్లు అయితే ఇంచుమించు నాలుగు మండలాలను కూడా నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రెండు సంవత్సరాలు పూర్తి అవ్వకుండానే ఈ కార్యక్రమం చేశాం. నెక్స్ట్ ఒక వన్ ఇయర్ లోపల నియోజకవర్గాన్ని సుందరవర్ణంగా తీర్చిదిద్దే కార్యక్రమం కూడా ఉన్నది. అదేవిధంగా ఈ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి గన్నవరాన్ని ఈ మూడు రోడ్ల జంక్షన్ కూడా చాలా అతి సుందరంగా తయారు చేసి ఈ నియోజక ప్రజ ఈ నియోజకవర్గ ప్రజలకి ప్రత్యేకమైన కానుక ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నేను గత ఎనిమిది సంవత్సరాలుగా వైసీపీ పార్టీలో ఉండడం జరిగింది. ఆ యొక్క పార్టీలో కుట్రలు కుతంత్రాలు ఈ మధ్యకాలంలో పెరిగిపోయే ఏకపక్ష నిర్ణయాలు, ఏకపక్ష ధోరణితో చిన్న కులాలని చిన్న చూపు చూస్తూ పెద్ద కులాల వైపు మొగ్గు చూపుతూ వారి పబ్బం గడుపుకునే కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. నేను మొదటి నుంచి ప్రశ్నించే తత్వంతోనే ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు కూడా అవే. అదేవిధంగా నేను ప్రశ్నించడమే మొదలుపెట్టా. ఎప్పుడు ప్రశ్నించినా సరే ప్రశ్నించే వాడిని పక్కన పెట్టాలనే ఉద్దేశంతో కుట్రలు కుతంత్రాలు చేసి నన్ను ప్రధాన కార్యదర్శిగా చేస్తానని చెప్పి మూడు సంవత్సరాలుగా పా నా విధి విధానాలన్నీ పక్కన పెట్టి నన్ను వాడుకున్నారు. నేను ప్రతిరోజు కాలికి బలపం పట్టుకునే కార్యక్రమాలు ఎక్కడ జరిగినా నియోజకవర్గ స్థాయిలో అంతా తిరగడం జరిగింది. కానీ ఏ కోసాన కూడా ఇప్పుడున్న ఇన్ఛార్జ్ కానీ, ఇప్పుడున్న మండల అధ్యక్షులు విత్తనాల శేఖర్ కానీ, గన్నవరపు శ్రీనివాస్ గారు కానీ ఏ కోసాన పట్టించుకోలేదు. ఉంటే ఉండండి, పొమ్మనకుండా పొగ పెట్టినట్టే చేశారు తప్ప ఆ పార్టీలో ఏదో విషవృక్షం కింద ఉన్నట్టే ఉంది తప్ప ఎక్కడా కూడా మంచి అనేది ఆ పార్టీలో లేదండి. ముఖ్యంగా ఈ కింద కులాలు, నిమ్నజాతి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నీ తొక్కడానికే ప్రయత్నం చేస్తున్నారు. రెండు కులాలే ఆ పార్టీని ఏలాలని ఒక రెండు సామాజిక వర్గాల మధ్య ఆ పార్టీ కొనసాగుతుంది. ఆ విధి విధానాలు నచ్చక పవన్ కళ్యాణ్ గారు ఆశా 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 దృక్పథం నచ్చి ఆయన క్రమశిక్షణ, ఆయన ఈరోజు గిరిజన తండాల్లో చూస్తే ఒక పది కిలోమీటర్లకి రోడ్డు లేనటువంటి పరిస్థితికి అక్కడ రోడ్లు వేయించే తండాల్లో మనుషులు వెళ్ళనటువంటి ప్రదేశాల్లో ఎక్కడ గుట్టలు ర్యాంపులన్నిటి దగ్గర కూడా ఆయన హుకుం జారీ చేసి వంద కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ఆ గిరిజన తండాలకి ఆయన మొత్తం రోడ్లు, కరెంటు ఇవ్వడం జరిగింది. అక్కడ ఇంటర్నెట్ సౌకర్యం కూడా లేనటువంటి వాళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ దేవుడిగా వాళ్ళందరూ కొలుస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నాను మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా ఇవన్నీ చూస్తుంటే ఆయన చేస్తున్న సేవలు నిన్న మొన్నటి వరకు కూడా ఎక్కడ కూడా ఈ ఏ ఏ కులము కూడా పార్టీలో జాయిన్ అవ్వాలి అంటే ఇది ఒక కాపుల పార్టీ అని చెప్పేసి గతంలో ఉండేది. ఆ నానుడు ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది. ఇది అందరి పార్టీ, పవన్ కళ్యాణ్ గారు అందరు వాడు అని చెప్పేసి కులం పునాది మీద రాజకీయాలు నిలబడమనే నినాదం అంబేద్కర్ సూక్తిని ముందుకు తీసుకున్నటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అదే రీతిలో ఈరోజు అన్ని కులాల్ని సమీలీకృతం చేసుకుంటేనే పార్టీ అని చెప్పేసి ఆయన కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మన కొత్త కొత్త కార్యక్రమాలు పెట్టారు. ఆ కార్యక్రమాలకి మేము అందరం కూడా చూసి మేము చాలా ఆనందభరితమై ఈ పార్టీలో మనం కొనసాగాలి, ఇటువంటి కుట్రలు కుతంత్రాలు జరిగే పార్టీలో మనం ఉండకూడదు, మన స్వేచ్ఛ వాయువు పీల్చుకోవాలంటే జనసేన పార్టీలోనే జరుగుతుంది. ఇక్కడ అభివృద్ధి ప్రదాత, స్ఫూర్తి ప్రదాత గౌరవ ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారు ఈ పదహారు నెలల కాలంలోనే ఉన్నతమైన రోడ్లు ఎక్కడ చూసినా రోడ్ల మీద వెళ్ళాలంటే ఎముకలు ఇరిగిపోయే పరిస్థితిని ఆయన ఈరోజు ముఖ్యంగా మొట్టమొదటిగా గన్నవరం నుంచి అంబాజీపేట వరకు ఉన్న రోడ్డుని త్వరితగతిన పూర్తి చేసి ఏ రోడ్డు అయినా సరే ఇక్కడ మాచవరం పంచాయతీలో పోతాలంక రోడ్డును కూడా విరివిగా నిధులు కేటాయించి వంద పది పది కోటి రూపాయలు కోటి పది లక్షలు నిధులు కేటాయించి అక్కడ బీటీ రోడ్డు, సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. అలాగే ఇసుకపూడి రోడ్డు అనాది కాలంగా ఒక పది సంవత్సరాల నుంచి ఇసుకపూడి మార్గాన్ని వెళ్ళాలి.